చంద్రబాబుకి నీతిమంతుడని నిరూపించుకునే అవకాశం ఇచ్చారు ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి kakani govardhan reddy. బాబుపై ఉన్న కేసుల్లో ఏ ఒక్కదానికైనా సీబీఐ విచారణకు సిద్ధపడాలని, ఇరవై నాలుగు గంటల్లో దీనికి స్పందించాలని మంత్రి కాకాని చంద్రబాబుకు సవాల్ విసిరారు. నెల్లూరు న్యాయస్థానంలో ఫైళ్లు గల్లంతైన కేసులో వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి దర్యాప్తు సంస్థ సీబీఐ క్లీన్ చిట్ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఆరోపణలన్నీ అవాస్తవమని సీబీఐ తేల్చినా కూడా తనపై తప్పుడు రాతలు ఆగడం లేదని అన్నారాయన. గతంలో నాపై వచ్చిన ఆరోపణలపై సీబీఐ ఛార్జిషీటును కూడా కొన్ని పత్రికలు తప్పుపడుతున్నాయి. సీబీఐ విచారణకు ఎటువంటి అభ్యంతరం లేదని హైకోర్టుకు చెప్పారు. సీబీఐ విచారణ గత ఏడాదిగా విచారణ జరిపింది. ఛార్జిషీట్లో స్పష్టంగా నా ప్రమేయం లేదని తెలిపింది. పోలీసులపై సోమిరెడ్డి పదే పదే చేసిన ఆరోపణలు అవాస్తవాలని స్పష్టమైంది. సీబీఐ అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, అంతేగాని చంద్రబాబు ఇన్వెస్టిగేషన్ కాదు. రెండేళ్లుగా పదే పదే తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని రుజువైంది. దీనిపై చంద్రబాబు, లోకేష్ నేల టికెట్ సమాధానం చెప్పాలి. నేల టికెట్ అంటే సోమిరెడ్డి. మీకు అనుకూలంగా వస్తే అత్యున్నత సంస్థ అంటారు, అదే వ్యతిరేకంగా వస్తే సీబీఐ సరిగ్గా విచారించలేదని చెబుతారు. మీ వారికి బెయిల్ వస్తే న్యాయస్థానాలు న్యాయం జరిగినట్లు, లేకపోతే న్యాయస్థానాలపై దాడులకు సిద్ధపడతారు. చంద్రబాబుపై అనేక ఆరోపణలు వచ్చాయి. ఎన్నో కేసుల్లో స్టేలు తెచ్చుకున్నారు. చంద్రబాబు, నీపై నమోదైన కేసుల్లో ఒక్క కేసులోనైనా నువ్వు సీబీఐ విచారణకు సిద్ధమా? మీ పాత్ర లేకుంటే ఎందుకు సీబీఐ విచారణ కోరడం లేదు? నీపై వచ్చిన అభియోగాలపై ఎటువంటి విచారణకు సిద్ధమా లేదా స్పష్టత ఇవ్వాలి. నువ్వు నీతిమంతుడివైతే సీబీఐ విచారణ జరిపించుకోవాలి. ఇరవై నాలుగు గంటల లోపల నా సవాలుకి స్పందించాలి. నా సవాల్ స్వీకరించకపోతే తాను అవినీతి పరుడని చంద్రబాబు ఒప్పుకున్నట్లే అని మంత్రి కాకాని అన్నారు. చంద్రబాబు టీడీపీ హయాం కంటే రైతులకు మేము ఎక్కువ మేలు చేశాం. టీడీపీ హయాంలో వ్యవసాయ యాంత్రీకరణపై సీబీఐ విచారణకి సిద్ధమా? చంద్రబాబు మోసగాడని ప్రజలు భావిస్తున్నట్లుగానే ఇప్పుడు మోసపూరిత హామీలు ఇస్తున్నారంటూ మంత్రి కాకాని చురకలంటించారు.